ప్రతి సంవత్సరం ఒడిశా రాష్ట్రంలో పూరిలో ఒక పండగ జరుగుతుంది. ఆ పండగ సాక్షాత్ భగవంతుడే తన భక్తుల్ని కలవడం కోసం బయటకు వస్తాడు. ఆ పండగ పేరే జగన్నాథ రథయాత్ర. ఈసారి 27th June నుంచి స్టార్ట్. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర వీళ్ళు ముగ్గురు కలిపి 9 రోజులు యాత్ర చేయడానికి వస్తుంటారు. డెస్టినేషన్ గుండిచా మందిర్. ఈ యాత్రలో దేశ విదేశాల నుంచి దాదాపు 30 లక్షల మంది పైగా జనాలు వచ్చి పాల్గొంటారు. ఈ యాత్రలో పాల్గొన్న వారికి పాప నిర్మూలన, మోక్షం ప్రాప్తి చెందుతుందనేసి నమ్ముతూ ఉంటారు. ఈ యాత్రలో భాగంగా 3 వేరు వేరు రథాలను తయారు చేస్తూ ఉంటారు. నందిఘోష్ భగవంతుడు జగన్నాథుడి కోసం, తలధ్వజ భగవంతుడు బలరాముడి కోసం, దర్పదలన్ సుభద్రాదేవి కోసం. పూరి యొక్క గజపతి మహారాజు దేవుడు రథం ముందు చిమ్ముతూ ఉంటాడు. ఎందుకంటే గజపతి మహారాజు అయినా సరే దేవుడు ముందు సేవకుడే అని తెలియచేయడానికి. యాత్ర స్టార్ట్ అవుతుంది. తర్వాత జహుద యాత్ర స్టార్ట్ అవుతుంది. ఇంటికి వచ్చే యాత్ర. ఇంటికి వచ్చే దారిలో తన మేనత్త అయిన మహిమాల గుడిలో ఆగుతారు. ఆఖరిగా సునాబేస జరుగుతుంది. అంటే స్వామి వారికి అలంకరణ, బంగారు వస్తువులతో అలంకరణ చేయడం. తర్వాత నీలాద్రి బీజీ జరుగుతుంది. అంటే స్వామివారు మళ్ళీ ఇంటికి రావడం, అంటే గుడిలోకి రావడం. ఈ యాత్ర ఒక యాత్ర మాత్రమే కాదు, ఒక లివింగ్ ట్రెడిషన్.